Hi hello welcome back to my channel. మంత్రపుష్పం ఆ స్వామివారి ప్రత్యేకం. స్వామివారి పాదాల చెంత పువ్వు పెట్టి పూజలు చేస్తే కోరిన కోర్కెలు తీరుస్తారనే నానుడి. ఆ విధంగా కోర్కెలు తీరుస్తూ భక్తుల గుండెల్లో కొలువై ఉన్నాడు సిద్ధేశ్వర స్వామి. సైదాపురానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండలో కొలువై ఉన్న శ్రీ నవకోటి సిద్ధేశ్వర స్వామి, నవనాథ సిద్ధేశ్వర స్వామి, సారంగధరుడు ఆలయ ప్రాశస్యంపై ఇప్పుడు తెలుసుకుందామా ఫ్రెండ్స్. సుమారు 400 ఏళ్ల కిందటి నుండి సైదాపురం గ్రామ సమీపంలో ఉన్న కోనపై నవకోటి సిద్ధేశ్వర స్వామి, నవనాథ సిద్ధేశ్వర స్వామి, సారంగధరుడు కొలువై భక్తుల పూజలు అందుకుంటున్నారు. కాలక్రమంలో ఆ కోనకు సిద్ధల కోన అనే పేరు సార్థకమైనది. విశేషమేమిటంటే స్వామివార్లు కొలువై ఉన్న చోట దేవాలయ నిర్మాణం లేదు. కేవలం కొండ గుహల్లో చిమ్మ చీకట్లో స్వామివారు కొలువై ఉన్నారు. తలుపులు కూడా లేవు. గతంలో భక్తులు కొండకు తలుపులు ఏర్పాటు చేస్తే ఆ మరుసటి రోజునే ఆ తలుపులు అక్కడ లేకపోవడంతో గ్రామస్తులు ఆందోళన చెందారు. తీరా ఆ తలుపులు కాస్త సైదాపురం సమీపంలోని చెరువులో కనిపించాయని పెద్దలు చెబుతుంటారు. కారణం ఏమిటంటే మమ్మల్ని సేవించేందుకు అనేక జీవులు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు తలుపులు ఏర్పాటు చేస్తే ఎలా అని ఓ భక్తుడు నవకోటి సిద్ధేశ్వర స్వామి కలలో కనిపించి చెప్పారట. అప్పటి నుండి నేటి వరకు కొండ గుహల్లోనే స్వామివార్లు కొలువై ఉన్నారు. తలుపులు ఏర్పాటు చేయలేదు. ఈ సిద్ధల కోనకు సర్పక్షేత్రం అనే పేరు కూడా ఉంది. నవకోటి సిద్ధేశ్వర స్వామి పాదాల చెంత పువ్వు పెట్టి భక్తులు కోర్కెలు కోరేవారు. ఆ పువ్వు కింద పడితే ఆ కోర్కెలు తప్పక తీరుతాయని భక్తుల అపార నమ్మకం. గత 20 ఏళ్ల క్రితం వరకు సిద్ధల కోనకు భక్తులు వెళ్లాలంటే ఎన్నో ఇబ్బందులు పడేవారు. కొండకు మెట్లు ఉండేవి కావు. కాలినడకన రాళ్లు రప్పల మధ్యన నడక సాగించి స్వామివారిని దర్శించుకునేవారు. స్వామివార్లు భక్తుల కోరిన కోర్కెలు తీరుస్తుండడంతో దాతలు ముందుకు వచ్చి సిద్ధలకోన అభివృద్ధికి విశేషంగా కృషి చేశారు. అప్పటి నుండి నేటి వరకు కోటి రూపాయల వరకు వెచ్చించి ఆలయానికి మెట్లు, నూతన దేవాలయ నిర్మాణాలు, భక్తులు సౌకర్యార్థం ఆశ్రమాలు ఏర్పాటు చేశారు. స్వామివార్లు కొలువై ఉన్న సమీప ప్రాంతాల్లో వినాయక, ఆంజనేయ, సుబ్రహ్మణ్య, పరమేశ్వరుడు, మృత్యుంజయుడు, నాగప్రతిష్ఠ, దక్షిణామూర్తి వంటి దేవతామూర్తులు విగ్రహాలను ఏర్పాటు చేసి సిద్ధలకోనలో నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. కార్తీక మాసంలో ఎంతమంది భక్తులు వచ్చినా దాతల సహకారంతో అన్న సంతర్పణ చేస్తూనే ఉంటారు. కార్తీక మాసంలో వచ్చే సోమవారాల్లో సిద్ధల కోనకు భక్తులు తరలి వస్తుంటారు. తిరుపతి, నెల్లూరు జిల్లాల నుండే కాకుండా విజయవాడ, కడప, అనంతపురం, ఒంగోలు తదితర ప్రాంతాలతో పాటు తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా భక్తులు వస్తూ ఉంటారు. కోనలోని గుండాలు కూడా ఏర్పాటై ఉంటాయి.
అక్కడ నీరు ఎల్లప్పుడూ ఉంటుంది. స్వామివార్లు దర్శనం అనంతరం ఆ నీటిని తలపై చల్లుకుంటారు. వ్యాధులు నయమవుతాయని ప్రతీక. సిద్దలకోన అభివృద్ధికి మునీంద్ర స్వామి తదితరులు ఎంతో కృషి చేశారు. చూసారుగా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thanks for watching. Please subscribe my channel.